గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మహాలక్ష్మి వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్నా అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ వెనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న తెలిపించా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు

నేను ఎదురు పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతులు ఎదురు నిలబడితే కింద పడిపోవడమే ఓ సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వు దానికి పడదు నువ్వేమో ఇంటి విచారణ మెయింటైన్ చేస్తావు దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంటే మహాలక్ష్మి అది చిన్న డబ్బులు తీసుకుంటున్నా అది చెడుగా ఇచ్చిన మన మంచి చేత డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి రుచి థ్యాంక్ యూ మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చాం వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐ అమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజీలో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరు డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ మీరు ఎన్నిసార్ చెప్పాలా మీకు ప్రాపర్ బ్లాక్ అంటే ఇది అర్థమైనా కమ్ కంటిన్యూ కే కే అక్కడ కూడా పనికొచ్చింది నన్నా డబ్బులు తీసుకోండి యమ్మ ఆ భద్రాచలం వస్తాడు వస్తాడు ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా రడ అమ్మా ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్ లో కూడా భద్రాచలంని తీసుకుని అమ్మ రాసన్న నన్నా డబ్బు పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు పెద్ద ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి వద్దు బాబు ఈ రక్తపుడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాగా ఇది రక్తపూడి పెద్ద ఆయన ఆ బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి కొడలు కొన్నావు బాబు రంగు ఇజం చేసాయిగా ఇలాంటి నిత్తులు కూడు తినడానికి మేము రగుడీలము గోడాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టివాళ్ళమయ్యాం కానీ నీలా వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ

మీటర్ అంత ఏంది ఇరవై మూడు రూపాయలు అండి బోని బేరం మీదేనమ్మా చిల్లరలేదు వందకు కూడా చిల్లరలేదా నీకు మీటర్ ఎక్కువ మేటర్ తక్కువ అంకుల్ మీరు పదండి నేను డబ్బులు ఇచ్చేస్తాను రై నువ్వేమి టెన్షన్ పడదు అన్ని సక్రమంగా జరుగుతాయి ఇదేంట్రా వణుకుతున్నావు సలికా బిల్లుక ఆపరేషన్కి ఆపరేషన్కి నువ్వు వణకడం ఏంట్రా నేను ఉన్నా కదా బీ బ్రేవ్ మా రెండో పెద్ద బావ గారు కూడా ఆపరేషన్ కి ముందు ఇలాగే వణికారు బీ బ్రేవ్ అని తీసుకెళ్లారు కత్తిగా పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది ఒక నిమిషం బ్యాగ్ పట్టుకోరా ఒక నిమిషం వీడు రౌడీ అంట అవుతల పార్టీ వాళ్ళు పొడిచేశారు ఎవరో తీసుకొచ్చి ఇంకా ఊపిరి మనకు మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా బాక్సు తీసుకెళ్దాం ఇక్కడ అక్కడ భద్రాచలం నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని ఉంది ప్రైవేట్ హాస్పిటల్ ఇతను పెద్ద రెవిడీస్ ఇటువంటి అడ్మిట్ చేసుకో పైగా ఎవరు డాక్టర్ గారు ఇతను సార్ ప్లీజ్ డాక్టర్ వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఇది చాలా క్రిటికల్ కేసు అండి ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది నో ప్రాబ్లం ఆ డబ్బు మేం కడతాం ఏంటన్నయ్య ఈ పని మంచి పనే కదమ్మా నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బు అన్నయ్యా ఇది నా ఆపరేషన్ కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా అది కాదు అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదు అన్నయ్య దొరకలేదనుకో ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా చాలు రారా మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతను ఎవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకుందా నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిండు నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు వీళ్ళే దగ్గర ఉండి అన్ని చూసుకుంటున్నారు నీ పేరు భద్రాచలం ఏ ఊరు భద్రాచలం దగ్గర పట్నం దొంగల చేతులో దిన భద్రాచలం చాలా మంచి వాళ్ళగా వాళ్ళ అన్నయ్య తిరిగితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అమ్మాయికుడిని చేసి అనవసరం ఇరికించారు కదన్న ఇరికించింది ఎవరో ఇంకెవరో మన అచ్చిబాబు బుచ్చిబాబు కళ్ళే తప్పు ఉంటావా మనం రైట్ ఎప్పుడు చేసాం గనక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరిస్థితులు కొట్టేసిన మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం అందే బావా

జొన్న చేనులో గింజలు తినడానికి వాళ్ళ పెట్టల్ లాంటి వాళ్ళు తోత్ అంటే పారిపోతారు కదన్నా అవును తమ్ముడు చూడంటరా ఎంత నువ్వు నిజంగా ఇక మా జీవితంలో తప్పులు లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ సెటప్లు తక్కువ మళ్ళీ గోతులు తీసేందుక అమ్మ తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బయలు చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు మేము రెండో కేటగిరీ సార్ ఇక ట్రాంగ్ రూట్ రూట్కి సార్ వెల్కమ్ వెల్కమ్ మై డియర్ స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ హానరబుల్ గెస్ట్స్ నౌ వి ఆర్ గోయింగ్ టు విట్నెస్ ది ప్రెస్టీజియస్ డ్యాన్స్ కాంపిటీషన్ బిట్వీన్ రుచి అండ్ మహాలక్ష్మి నిన్ను డ్రాన్స్ పోటీల్లోనే ఓడించావి కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను జిస్ ఈస్ మై చాలెంజ్ కంగ్రెట్స్ థ్యాంక్ యూ కేదురింటి దిష్టి పక్కింటి దిష్టి వెనక ఇంటి దిష్టి నా దిష్టి గుమ్మడికాయ దిష్టి ఈ దొంగ వెదవ దిష్టి అందరి దిష్టి పోవాలి అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా హైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు ఈ ఆట నేర్చుకునే వాళ్ళకి మా పరశురామ్ కోచింగ్ ఇస్తుంటాడు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండిపోటు వస్తుందమ్మా ఆట నేర్పితే రాదయ్యా తన్నులు తింటే వస్తుంది అది అది నోరా ట్యాంక్ బండా ఏంటంటే నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా వాడు అన్నయ్యను కొట్టలేదు ఎవరు కొట్టారండి సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే గురుదక్షిణ కింద గుండిపోటు నిచ్చాడు దొంగ వెధవ అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చారదీయద్దు అని చెప్పా అయినా నిన్ను చారదీశాడు మై డియర్ బాయ్ వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్స్ నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన చేరాలి నా శిష్యుడిని ఇంటర్నేషనల్ ఛాంపియన్ ని చేయాలన్నదే నా చెయ్యి రేపటి నుంచి నీ కోచింగ్ ప్రారంభం బీరెడ్డి Best of luck, my boy. Huh? ఎవరికి నీకే పెదరో గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు నీకు సగతి టైం వచ్చేసింది టోటల్ గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది కొంచునే లేదు అండ్ కాన్ఫిడెన్స్ ఏంటి గురువు గారు వీడేనా డైమండ్ వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు వీడికి విస్తర లేపటం తప్ప లెగ్ లేవదు నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది తిండి కొలవాడి పంట కొలవాడు వీడికి దమ్ముట్టే నాలా కాలేజ్ కిక్ ఇది ఆగాలంటే అరగంట పడుతుంది అతను నోటు తెలియాలి అవును తమ్ముడు ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే అతను తల దించుకోవాల్సిందే ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది ఆవేశం తెచ్చుకో రెచ్చిపోవరు చూపించ ఫ్రీ మోషన్ తక్కువ నేను చెప్పాను లుక్కులతో పని జరగదు బెదరో టైం బెదరో టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది ఇప్పుడు నీకు టైం అయిపోయింది వాడికి టైం వచ్చింది బాదర్ బెదరో పోతే జాతికి అని వచ్చాడు నువ్వు పోతే వస్తాడు ఏడిపోతుందా బెద్రో వస్తుంది తప్పదు వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలి ఉంటే ఆ ఏడి సెచ్చ ఆ ఛ వన్ ఆ టూ ఆ డౌట్ లేదు గొల్లెం పెట్టుకోవచ్చు ఆడదంటే మోటార్తో సహా ఆ ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు నువ్వు దంతే పది మీటర్ దూరం కూడా కూడా పడలేదు అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకోలే రెండు నెంబర్ నాకు ఎదురే లేదు అంత బెస్ యెస్ యూ ఆర్ ఆల్వేస్ బస్ ఎవరన్నారన్నా ఇక్కడ దాకా నెంబర్ వన్ మనవాడే కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికి వెళ్తుంది వెళ్ళేది పబ్లిక్ లో పడిచిన పోలీసులకు మా పేరు చెప్పే లేనోడాడు ఆడి గురించి ఏంట్రా సోదరా నువ్వేం టెన్షన్ అవ్వకు రేపు జరగపోయే స్టేట్ ఛాంపియన్షిప్ నువ్వు రెడీ అయిపో ఒక్కకు గాడిద సలహా అంటే ఇదే ఈ తొక్కల సత్య కూడా బుర్రలేదు